Hi friends, welcome back to Shiva Kundana vlogs. ఈరోజు మన వీడియోలో హెల్తీగా ఇంట్లోనే గోధుమ పిండితో పాస్తా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా గోధుమ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట తర్వాత మనం కలుపుకున్న పిండిలో నుంచి చిన్న ముద్దను తీసుకొని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా రోల్ చేసుకొని చాక్ తోటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న పీసెస్లోంచి ఒక్కొక్క పీస్ తీసుకొని ఫోర్క్ మీద పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పాస్తా షేప్ చేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన పీసెస్ అన్నీ కూడా పాస్తా షేప్ వచ్చే విధంగా ఫోర్క్ మీద పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగా పిండంతా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఇవి బాగా తెరలుతూ ఉండగా మనం చేసుకున్న పాస్తాలు ఇందులో వేసుకొని ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చిల్లుల గంటలో వేసుకొని నీళ్ళన్నీ వడవనివ్వాలి. ఈలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న గార్లిక్, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు టమోటా సాస్ వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. మనం ఉడికించుకున్న పాస్తాలను ఇందులో వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. మీకు కావాలంటే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. పిల్లలు ఇష్టంగా తినే పాస్తా రెడీ అయింది. ఇలా ఇంట్లోనే పాస్తాని గోధుమ పిండితో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.